గంగాదేవి పవిత్రంగా మారడానికి ఏం చేసిందో మీకు తెలుసా? భూలోకంలో మనుషుల పాపాలను కడుగుతూ అలసిపోయిన గంగాదేవి వైకుంఠానికి వెళ్లి మనుషులందరి పాపాలతో మలినమైన తనని మళ్లీ పవిత్రంగా మార్చమని శ్రీ మహావిష్ణువుని వేడుకుంటుంది. దాంతో విష్ణువు గంగాదేవిని కాకి రూపంలోకి మారి సకల పుణ్యతీర్థాలలో స్నానం చేయమని చెబుతాడు. కాకి రూపంలో గంగాదేవి ఏ క్షేత్రంలో అయితే హంసలా మారిపోతుందో అది మహా దివ్య క్షేత్రం అవుతుంది అని, ఆ క్షేత్రంలో హంసగా మారిన తరువాత ఎప్పట్లాగే ప్రవహిస్తావు అని మహావిష్ణువు గంగాదేవితో అంటాడు. అప్పుడు గంగాదేవి కాకిలాగా మారి అన్ని పుణ్యక్షేత్రాలలో మునుగుతూ ఉంటుంది. అప్పుడు అలసిపోయిన గంగాదేవి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అటుగా వచ్చిన నారదుడు కాకి రూపంలో ఉన్నది గంగాదేవినే అని గుర్తించి ఆమెతో ఇలా అంటాడు, కృష్ణా నది సముద్రంలో కలిసే ప్రదేశంలో మునగమని చెబుతాడు. అప్పుడు వెంటనే గంగాదేవి అక్కడికి వెళ్లి మునుగుతుంది. ఒక అందమైన హంసలాగా మారిపోతుంది. దాంతో ఆ ప్రాంతానికి హంసల దీవి అనే పేరు వచ్చింది. ఈ దీవి ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ లో ఉంది. మీరు ఎప్పుడైనా ఈ హంసల దీవికి వెళ్ళారా? వెళ్ళి ఉంటే కామెంట్ చేసి చెప్పండి. జై గంగాదేవి.